నేను doctor P L N Kaparthi, senior consultant cardiologist, CARE Hospitals. ఈరోజు ప్రధానంగా ఈ World's Heart Day September twenty ninth ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. ఈ సందర్భంగా ఏంటంటే ఈ హార్ట్ అటాక్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ లెక్చర్ ఇస్తున్నాం అనమాట. సో ప్రధానంగా ఈ హార్ట్ అటాక్ అంటే ఏంటి, దాని లక్షణాలు ఏంటి, ఆ తర్వాత సైలెంట్ హార్ట్ అటాక్ అంటే ఏంటి, ఏ సైన్స్ వస్తే మనం ఇగ్నోర్ చేయకూడదు, లాస్ట్కి ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, ఇవి కనుక తెలుసుకుంటే అందరూ దీని మీద అవేర్నెస్ క్రియేట్ చేసుకొని సకాలంలో ట్రీట్మెంట్ తీసుకొని హార్ట్ అటాక్స్కు వస్తే కనుక ట్రీట్మెంటు రాకుండా జాగ్రత్తలు ఇవన్నీ కూడా చెప్పుకుందాం అనమాట. హార్ట్ అటాక్ అనేది సడన్గా గుండెకి రక్త సరఫరా క్లాట్ ఫామ్ అయ్యి ఆగిపోతే అప్పుడు గుండె కండరం అనమాట బ్లడ్ సప్లై తగ్గి సడన్గా కట్ ఆఫ్ అయిపోయి ఛాతీ నొప్పి వచ్చేసేయడం అనమాట. దీన్ని హార్ట్ అటాక్ అని అంటారనమాట. ఇది నలభై ఏళ్ళు దాటిన తర్వాత ప్రతి ఒక్కళ్ళకి బొడ్డు దగ్గర నుంచి వరకు ఈ ఛాతీ నొప్పి రూపంలో వస్తుందన్నమాట. ఛాతీ నొప్పి, చెమటలు పట్టడం, ఎడంచే గుంచడం అనేది క్లాసికల్గా డెబ్భై శాతం వాళ్ళలో వస్తుంటుంది. మిగతా ముప్పై వాళ్ళకి ఏంటంటే వాళ్ళ వాళ్ళ శరీరతత్వాన్ని బట్టి కడుపులో మంటలా వచ్చి గ్యాస్ ట్రబుల్ గాను, భుజాలు నొప్పి వచ్చేసి ఆర్థోపెడిక్ ప్రాబ్లం గాను, అంటే గొంతు నొక్కేసినట్టుగా వచ్చి ఈఎన్టీ ప్రాబ్లం గాను, దవడ నొప్పి, పంటి నొప్పి వచ్చి పంటి డాక్టర్ వెళ్ళిన సందర్భాలు కూడా చూస్తాను. ఇవి కాకుండా ఒత్తి ఆయాసంలో వచ్చి లంగ్ డాక్టర్ వెళ్ళిన సందర్భాలు కూడా చూస్తాను అనమాట. ఈ విధంగా ఎటిపికల్ సిమ్టమ్స్ అంటారు వీటిని, హార్ట్ అటాక్. ఎస్పెషల్లీ ఈ సిమ్టమ్స్తో పాటుగా వాంతులు వికారం వచ్చినా లేక చెమటలు పట్టినా అది హార్ట్ అటాక్ సిమ్టమ్స్ అని నిర్ధారణ చేసుకొని దగ్గరగా ఉన్న హాస్పిటల్ కానీ డయాగ్నోస్ సెంటర్కి వెళ్ళి ఒక ఈసీజీ తీయించుకొని అది హార్ట్ అటాక్ కాదా అనేది డౌట్ చాలా ప్రతి ఒక్కళ్ళు అనేది చేయాల్సిన ప్రథమ కర్తవ్యం. సో that ఈ హార్ట్ అటాక్ సకాలంలో మనం గుర్తించగలం అన్నమాట. సో ఇవి ప్రధానంగా సిమ్టమ్స్.